ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది, చేపట్టిన ప్రతి పని విజయం అవుతుంది. అలా విజయవంతం అవటమే కాకుండా ఆయా పనుల ద్వారా మీకు అత్యధికమైన ఆదాయం రావడానికి, మంచి లాభాలు రావడానికి, మంచి డబ్బు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి స్వామి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా మీ జీవిత భాగస్వామి వెన్ను తట్టి మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మీకు అండగా నిలుస్తారు, మీ యొక్క శ్రేయస్సు కోసం నిస్వార్థంగా పనిచేస్తారు. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ రోజున చాలా ఎక్కువగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నింటినీ కూడా అత్యంత సునాయాసంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అత్యంత ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేసే ప్రయాణాలు కూడా మీకు చాలా వరకు లాభిస్తాయి. మీరు చేస్తున్న ఎలాంటి ప్రయాణమైనా సరే మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి మీరు చేస్తున్న పనికి మీ సామర్థ్యాన్ని, మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. గుర్తించి దానివల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్రా కానీ మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రోజున మీకు నచ్చిన ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు తీసుకుంటారు. దానివల్ల మానసికంగా ఎంతో హుషారుగా, సంతోషంగా ఉంటారు. అలాగే నచ్చినట్టుగా మీరు శయ్యా సుఖాన్ని కూడా మీరు అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున స్త్రీల వల్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా లాభాలు ఉంటాయి. స్త్రీల వల్ల సుఖం పెరుగుతుంది, స్త్రీల వల్ల ఆనందం పెరుగుతుంది, స్త్రీల వల్ల సంతోషం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు ఈ రోజున మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువుల్ని బహూకరించటం చేస్తారు. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ గుర్తింపు లభించడం వల్ల ఖచ్చితంగా మీ ప్రతిభ ప్రతిభకు తగిన గౌరవ మర్యాదలు మీకు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం వల్ల మీ గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత ఉత్సాహంగా, అత్యంత సంతోషంగా, అత్యంత ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి ఆశాజనకమైన ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, ఈ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే సహాయ సహకారాలు లభించాయో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాల్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. దాంతో మీరు మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా ఉండటానికి, మరింత విజయవంతమైన మార్గంలో నడవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు కూడా ఈ వ్యాపారస్తులకు కూడా తాము పెట్టి పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి. మంచి లాభాలను వాళ్ళు ఆర్జిస్తారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేటానికి కన్నా భిన్నంగా, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా వాళ్ళకి మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ భాగస్వామ్య వ్యాపారాలతో మీకు సత్సంబంధాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారు శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వారికి కూడా వాళ్ళ కృషికి వాళ్ళ శ్రమకి తగిన ఆదాయం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద దృష్టి పెరుగుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో వాళ్ళు ఆశించిన ర్యాంకులను కానీ సీట్లు కానీ పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు స్త్రీలకి అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్యాష్టకాన్ని కూడా మీరు పఠించండి. అలాగే ఈ రోజున విష్ణు దేవాలయాలను సందర్శించటం వల్ల కూడా మెరుగైన ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.